రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మౌనంగా ఉండండి. రెండు నిమిషాలు మౌనంగా వాయిస్ ఇద్దాం.
నా పేరు వంతల సుబ్బారావు. నేను కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్గా ఈరోజు పాడేరు జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ఈరోజు నామినేషన్ వేయడానికి నాకున్నటువంటి అభిమానులు, నాకున్నటువంటి కార్యకర్తలు, నాకున్నటువంటి శ్రేయోభిలాషులు అందరు కూడా సుబ్బారావు వంతల సుబ్బారావు నామినేషన్ వేస్తున్నాడు అనేసి అంటే ఎంత జనాలు వచ్చారో మీకు మరి పత్రికగా మరి తెలియజేస్తున్నాను.
సరేలే కానీ ఎక్కడున్నారేంటి? ఏ పొలాల దగ్గర ఏంటి ఐటీడీఏ ఎక్కడ ఉన్నావేంటి? పొలాల దగ్గర ఐటీడీఏ అంట. ఏంటి ఎక్కడ ఉంది? మీరు వేరే ఎక్కేసారని డౌట్ ఫోన్ చేశాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాలాంటి కార్యకర్తని మా అధినాయకత్వము చింతపల్లి మరిక మండలంలో మరి భారీ జనంలో మరిక వేలాది జనాల సంఖ్యలో నాకు కాంగ్రెస్ పార్టీ నుండి మరిక సుబ్బారావుని టికెట్ ఇచ్చాము, సుబ్బారావు మీ అభ్యర్థి, సుబ్బారావుని గెలిపించండి అనేసి చెప్పి ఈ రోజుకి నాకు నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని, నేను అనేక పదవులు చేసుకొని పార్టీ కేడర్ని మనకి నిలబెట్టడానికి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మట్టు కలిసిపోయినటువంటి మనకి రోజుల్లో నేను కాంగ్రెస్ పార్టీని పాడేరు నియోజకవర్గంలో భారీ స్థాయిగా జన సమీకరణ చేయడం జరిగింది.
ఫోన్ తీయట్లేదని ఇంకో ఫోన్ చేయాలి. సరేలే కానీ కూర్చోండి ఇక్కడ. సరే.
కానీ నాలాంటి వాడిని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నన్ను ఆలోచించారో మరి తెలియదు. సుబ్బారావుకి ఓటు బ్యాంకు లేదు, సుబ్బారావుకి మరి ఓటు వేయడానికి తెలీదు అనేసి గ్రౌండ్ లెవెల్లో వరకు లేదని చెప్పి నాకు ఇచ్చినటువంటి టికెట్ కూడా వెంటనే మరి తిరిగి తీసేసుకుని మరిక వేరే క్యాండిడేట్లు మనకి ఇచ్చేశారు. ఏ రోజు ఆ క్యాండిడేట్ కనీసం ఒక్కరోజు దండం వేయలేదు, ఒక్కరోజు ఒక కార్యకర్తను తయారు చేయలేదు, ఎక్కడ ఒక మీటింగ్ పెట్టలేదు. అటువంటి మనిషికి మనకి ఇచ్చేసి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోవడం ఒక కారణం అనేసి, వాళ్ళే కారణం అనేసి కూడా నేను ఈరోజు ప్రజ ప్రజల సమక్షంలో మరి పత్రికా సోదరుల ముందు నేను ఈ విషయమును మనకి చెప్పుతున్నాను. ఇది ప్రారంభము మాత్రమే, రేపు మనకి ఉంది, ముందు ఉంది ముసళ్ళ పండుగ. రేపు ఏ రేపు ఏ పార్టీ వచ్చినా రేపు మాకు నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, నాకు ఆస్తి లేకపోవచ్చు, నాకు ధనం లేకపోవచ్చు, కానీ నాకు ఉన్నటువంటి మరొక క్యాడరు, ఇప్పుడు ఉన్నటువంటి మరొక వీలే నాకు కోట్లైనా లక్షలైనా పది రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఈ నాకు వచ్చిన జనమే నా ఆస్తి అనేసి రేపు రెండు అంటే రెండు వేల ఇరవై నాలుగులో పాడేరు నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్నామనేసి కూడా మీ అందరి ముందు తెలియదు. రేపటి నుండి మీరు చేయవలసింది ఒక్కటే, సుబ్బారావు మీకు టీ తాగడానికి పది రూపాయలు ఇవ్వకపోవచ్చు, సుబ్బారావు భోజనం పెట్టకపోవచ్చు, సుబ్బారావు దగ్గర డబ్బులు లేవు, కానీ మీరు నన్ను మరి ఆశీర్వదించండి, రేపు మీకు సేవలు చేస్తాను. నేను ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చినటువంటి మరి అభ్యర్థిని, నన్ను మరి ఆశీర్వదించి మీ మరి ఓట్లన్నీ, మీ అమూల్యమైన ఓటుని, మీ అతి పవిత్రమైనటువంటి ఓటును నాకు రేపు ఏ గుర్తు అయితే వస్తుందో ఆ గుర్తుకు మీరు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారనేసి మీ అందరు కూడా రేపు ఈ మారుమూల ప్రాంతం పట్ల రేపు ఈ మారుమూల ప్రాంతం పట్ల నేను పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు మన ఏరియాలో అపారమైనటువంటి బాక్సైట్ కొండలు ఉన్నాయి. ఆ కొండలు కూడా తవ్వుకోపోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి మరొక చాలా మంది గతంలో ఉన్నటువంటి పాలకులు కానీ, ఇప్పుడు పోటీ చేసే వాళ్ళందరూ కానీ మన కొండల మీద డేగ కన్నులు వేసి చూస్తున్నారు. రేపు నేను మరిగా మీ అభివృద్ధికి, మీ మరిగా మీ మీకు అనేకమైనటువంటి మన మారుమూల ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి శాయశక్తులతో నేను పనిచేస్తాను. మాకున్నటువంటి జీవాలు కానీ, మనకున్నటువంటి చట్టాలు కానీ కాపాడడానికి జీవో నంబర్ త్రీని కానీ నేను ఎంతైనా మరికి తెగించి పోరాటం చేస్తాననేసి మీ అందరి ముందు దయచేసి దయచేసి మీరందరూ మనకి ఆలోచన చేయాలి. నేను ఈ రోజు మనకి నామినేషన్ వేసాను. నా గుర్తు ఏదైతే వస్తుందో మన ఊరి ఓడ మరికి ఆ రోజు నుండి మనకి మీరే తీసుకెళ్ళాలి, మీరే మనకి అందరికి చెప్పాలి, మీరే మనకు ఒక పేదరికం నుండి వచ్చిన వాటిని గెలిపించాలనేసి మీరే పని చేయాలి. మీ ఇంటి మనిషిగా, మీ కుటుంబ మనిషిగా, మీ రక్త సంబంధం మనిషిగా నన్ను మాత్రం మీరు అందరు మనకు ఆశీర్వదిస్తారనేసి మనకు కోరుతూ మారుమూల ఈ వివిధ మండలాల నుండి వచ్చినటువంటి నాకు మరక ఈ ఊరేగింపుకు వచ్చినటువంటి మీ పెద్దలందరూ కూడా, కుటుంబ సభ్యులకందరూ కూడా పేరు పేరున మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నేను ఇంతటితో ముగించుకుంటాననేసి మీ అందరి ముందు తెలియజేస్తూ ఇంతటితో మరొక ముగించుకుంటాను.